నేను మొదటిసారి పంటను చూసినప్పుడు మొక్కలు కొంచెం నీరసంగా కనిపించాయి. కానీ Abimaan మరియు Orbix ఉపయోగించిన తర్వాత పెరుగుదల చాలా బాగుంది. ఈ ఉత్పత్తులు నిజంగా ప్రభావవంతంగా ఉన్నాయి. ఇప్పుడు మొక్కలు తాజాగా మరియు ఆకుపచ్చగా కనిపిస్తున్నాయి మరియు అరటి ఆకులు వెడల్పుగా మరియు ఆరోగ్యంగా వస్తున్నాయి. అరటి మొక్కలు బాగా పెరుగుతున్నాయి, గెలలు పెద్దవిగా ఉన్నాయి మరియు మొక్కలు నిటారుగా నిలబడి ఉన్నాయి. గతంలో మూడు ఐదు నెలల్లో అరటి కాండం పగిలిపోయేది మరియు ఆకులు ఎండిపోయేవి. కానీ ఇప్పుడు ఆ సమస్య పూర్తిగా పోయింది. వేర్లు బలంగా మరియు ఆరోగ్యంగా ఉన్నాయి. నేను ఈ ఉత్పత్తులను క్రమం తప్పకుండా ఉపయోగిస్తున్నాను. నా పేరు రాజారాం మరియు నేను కడలూరు జిల్లాలోని పన్రుటిలో నివసిస్తున్నాను. నేను సాంప్రదాయ వ్యవసాయ కుటుంబం నుండి వచ్చాను మరియు గత ముప్పై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. నేను ఆర్థిక శాస్త్రంలో నా బిఏ పూర్తి చేశాను, కానీ నా మక్కువ ఎల్లప్పుడూ వ్యవసాయంలోనే ఉంటుంది. మా ప్రాంతంలో ప్రజలు ఎక్కువగా అరటి, వరి మరియు చెరకును పండిస్తారు. నాకు పది ఎకరాల భూమి ఉంది. అందులో రెండు ఎకరాలు అరటి సాగులో ఉన్నాయి. నాకు మొదట యూట్యూబ్ ద్వారా APKS Organics గురించి తెలిసింది. తర్వాత నేను ఉత్పత్తులను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. త్వరగా డెలివరీ అయ్యాయి. మొదట నేను Abimaan, తరువాత Orbix వేశాను. ఈ రెండు ఉత్పత్తులను ఉపయోగించిన తర్వాత మొక్కల పెరుగుదల అద్భుతంగా ఉంది. వేర్లు సంబంధిత వ్యాధులు అస్సలు లేవు. అరటి మొక్కలు పచ్చగా, ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా కనిపిస్తాయి. నేను ఎకరానికి ఐదు లీటర్ల అభిమాన్ను నీటితో కలిపి వేశాను. మొత్తం మీద ఈ Abimaan మరియు Orbix ఉత్పత్తులు నా అరటి పంటకు అద్భుతమైన ఫలితాలు వచ్చాయి.